సరిగా వేయాలి మీరు ఖచ్చితంగా. సేవింగ్స్ అంటే ఆషామాషి కాదండి, ఒక యజ్ఞం లాగా చేయాలన్నమాట. మనం అక్కడ ఎంత నిష్టగా చేస్తామో ఇక్కడ కూడా అంతే కరెక్ట్గా చేయాలన్నమాట సేవింగ్స్. అలా చేయగలిగితేనే మనం ఒక సర్టెన్ అమౌంట్ చూడగలుగుతాం లాస్ట్లో.
హాయ్ అండి, welcome back to my channel umasreenu's world. నేను మొన్న ఏంటి నా మనీ సేవింగ్స్ గురించి చెప్పినప్పుడు చాలా మంది నేను gold ఎలా సేవ్ చేసుకుంటానని ఒక ఐడియా ఉంది నాకు అని చెప్పాను కదా. ఈరోజు gold savings నేను ఎలా ప్లాన్ చేసుకుంటున్నానో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది యాక్చువల్గా ఫిబ్రవరిలో చేయాలనుకున్నాను అనమాట వీడియో. నేను మా పాప వాళ్ళ బర్త్డే పర్పస్ కోసమే నేను gold సేవ్ చేసుకుంటున్నాను కాబట్టి మా పెద్ద పాపది ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుంది, బర్త్ ఫిబ్రవరిలో బర్త్డే అనమాట. ఆ మంత్ నుంచి స్టార్ట్ చేస్తే నాకు నెక్స్ట్ ఇయర్ ఆ మంత్కి ఒక అమౌంట్ gold వచ్చేస్తుంది అని అనుకున్నాను. కాకపోతే మా ఫ్రెండ్ ఒక ఆమె వెన్ అది చేసి చూపిస్తే మాకు కూడా యూజ్ అవుతుంది కదా, ఫస్ట్ ఆ gold savings plan అది వీడియో తీయమని అడిగింది అనమాట. దానికోసము ముందుగానే చేస్తున్నాను వన్ మంత్ బిఫోరు. ఇదైతే నాకు నెక్స్ట్ మంత్ నుంచి నేను ఇంప్లిమెంట్ చేసుకుంటున్నాను. నా నేను ఎలా ప్లాన్ చేసుకుంటున్నానో మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను చూడండి.
ఇక్కడ నేను రాసి చూపిస్తున్నాను నా planning. Monthly saving for gold, ఇది one year scheme అండి. Daily, weekly, monthly. Daily మీరు one hundred and eighty five rupees వేయాలి. One hundred and eighty five rupees వేయాలి కంపల్సరీగా. కొంతమందికి డైలీ వేజెస్ వస్తుంటాయి, కొంతమందికి వారానికి ఒకసారి డబ్బులు వస్తుంటాయి, చాలామందికి నెలకు ఒకసారి వస్తుంటాయి. కాబట్టి నేను త్రీ కేటగిరీస్ వాళ్ళకి బేస్ చేసుకొని స్కీమ్ ప్లాన్ చేసుకున్నాను అనమాట. నేను వచ్చేసి మంత్లీ వేసుకుంటాను. అందరూ మంత్లీ వేసుకోవాలని ఏం లేదు కదా, సో ఎవరికి ఎట్లా వీలైతే అలా వేసుకోండి అనమాట. వీక్లీ వేసుకునే వాళ్ళు one hundred and eighty five rupees into seven ఎంత అవుతుంది, one thousand two hundred and ninety five rupees అవుతుంది. అంటే ఆల్మోస్ట్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ వేయాలి మీరు ఖచ్చితంగా వీక్లీ వేసేవాళ్ళు. అదే మంత్లీ వేసేవాళ్ళు మనకు థర్టీ డేస్ కొన్ని నెలల్లో ఉంటాయి, థర్టీ వన్ డేస్ కొన్ని నెలల్లో ఉంటాయి. ఈ వన్ డేని నెగ్లెక్ట్ చేయకండి అస్సలకి. థర్టీ డేస్ వేసే రోజు థర్టీ డేస్ ఉన్న మంత్లో మనకు త్రిబుల్ ఫైవ్ జీరో ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు వేయాల్సి వస్తుంది అనమాట. అదే ముప్పై ఒకటి ఉన్న రోజుల్లో మనకి ఎంత వస్తుందంటే ఐదు వేల ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు వేయాలి.
ఇది చిన్న అమౌంట్ అనిపిస్తుంది కానీ లాస్ట్లో మనకు కొంచెం వేరియేషన్ వస్తుంది అనమాట అమౌంట్లో. సో మీరు డేస్ కూడా టాలీ చేసుకొని వేసుకోండి స్కీమ్లో వేసేటప్పుడు ఖచ్చితంగా. ఇప్పుడు మనకి ఎంత వస్తుంది ఇయర్కి, ఇలా వేసుకుంటే ఇయర్కి మనం ఎంత అమౌంట్ చూడగలుగుతాము? ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది సిక్స్ మంత్స్కి వేసుకుంటాము, ఇది సిక్స్ మంత్స్కి వేసుకుంటాము మనము. Five triple five zero into six ఎంత వస్తుంది? మూడు వేల ముప్పై మూడు వేల మూడు వందలు. అలాగే ఫైవ్ హండ్రెడ్ అండ్ సెవెన్ ఐదు వేల ఏడు వందల ముప్పై ఐదు ఇంటూ ఆరు ఎంత వస్తుంది? ముప్పై నాలుగు వేల నాలుగు వందల పది రూపాయలు. చూసారా ఇక్కడ ఇవి రెండిట్లో డిఫరెన్స్ దాదాపు వెయ్యి రూపాయలు ఉందన్నమాట. నేను చెప్పాను అంతో ఇంతో అమౌంట్ మనకు వేరియేషన్ వస్తుందని. ఇప్పుడు ఇవి రెండు అమౌంట్స్ మనం యాడ్ చేయాలి. యాడ్ చేస్తే ఎంత వస్తుంది? త్రీ థౌ ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు వేల మూడు వంద ఏమనుకోకండి ముప్పై మూడు వేల మూడు వందలు ప్లస్ ముప్పై నాలుగు వేల నాలుగు వందల పది రూపాయలు ఎంత వస్తుంది? అరవై ఏడు వేల ఏడు వందల పది రూపాయలు మొత్తం మీద. మీరు ఒకవేళ ఇది ఉంది కదా థర్టీ వన్ డేస్, ఈ thirty one thirty one days ఒకవేళ మీరు ఆ వన్ డే కూడా లెక్క పెట్టుకోకోకుండా ఈ అమౌంట్ వేశారనుకోండి, ప్రతి నెల ఈ అమౌంట్ వేసుకున్నారే అనుకోండి, మీకు ఎంత అమౌంట్ తక్కువ అవుతుందో నేను చూపిస్తాను ఇప్పుడు. పెద్ద వేరియేషన్ ఉండదు కానీ కొంచెం అమౌంట్ అయితే తక్కువ అయిపోతుంది అనమాట. సేమ్ ఇదే ఇది యాడ్ చేసుకుంటే అయిపోతుంది మనం. ఇక్కడ ముప్పై మూడు వే ముప్పై మూడు వేల మూడు వందలు ప్లస్ ముప్పై మూడు వేల మూడు వందలు అరవై ఆరు వేల ఆరు వందలు వస్తుంది అనమాట. ఇది మర్చిపోతే, ఈ వన్ డే మీరు మర్చిపోతే, లేదు ఇది కూడా గుర్తుపెట్టుకుంటే మీకు ఈ అమౌంట్ వస్తుంది అరవై ఏడు వేల ఏడు వందల పది రూపాయలు వస్తుంది అనమాట. ఒకవేళ మర్చిపోతే మీరు మంత్లీ నేను ఇదే వేసుకుంటాను, నేను నాకు మళ్ళీ ఇది డిఫరెన్స్ ఎందుకు అని ఒకవేళ మంత్లీ వేసుకునే వాళ్ళు ఈ అమౌంట్ ఫిక్స్ చేసుకుంటే మీకు ఈ అమౌంట్ వస్తుంది sixty six thousand six hundred. లేదు నేను గుర్తుపెట్టుకొని ఆ వన్ మంత్ ఆ వన్ డేది కూడా వేసేసుకుంటాను అనుకుంటే మీకు ఇది వస్తుంది. ఈ రెండిట్ దీంట్లో నుంచి ఇది మైనస్ చేస్తే ఎంత అమౌంట్ వేరియేషన్ వస్తుందో నేను చూపిస్తాను మీకు ఇప్పుడు.
Sixty seven thousand seven hundred and ten rupees కదా, minus sixty six thousand six hundred, zero one one one, పదకొండు వందలు, దగ్గర దగ్గర పదకొండు వందలు అంటే వెయ్యి రూపాయలు డిఫరెన్స్ వస్తుంది అనమాట. మీరు నియర్లీ ఈ అమౌంట్ ఇట్లా ప్లాన్ చేసుకున్నారనుకోండి, sixty seven thousand seven hundred అంటే మీరు sixty seven thousand seven hundred అంటే sixty eight thousand, nearly sixty seven sixty eight thousand save చేసుకుంటారనమాట. నేను ఇదంతా నీట్గా క్లియర్ క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాను చూడండి. డైలీ వేసే ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాను చూడండి. డైలీ వేసేవాళ్ళు ఖచ్చితంగా అండి వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ వేయాలి. వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ వేస్తే మీకు ఫైనల్ అమౌంట్ ఒక తులం గోల్డ్ కొనుక్కోవడానికి వస్తుంది అనమాట. వీక్లీ వేసే వాళ్ళు twelve hundred and ninety five rupees, around thirteen hundred rupees కంపల్సరీగా వేయాలి మీరు ఖచ్చితంగా. సేవింగ్స్ అంటే ఆషామాషి కాదండి, ఒక యజ్ఞం లాగా చేయాలన్నమాట. మనం అక్కడ ఎంత నిష్టగా చేస్తామో ఇక్కడ కూడా అంతే కరెక్ట్గా చేయాలన్నమాట సేవింగ్స్. అలా చేయగలిగితేనే మనం ఒక సర్టెన్ అమౌంట్ చూడగలుగుతాం లాస్ట్లో. ఒక నెల వేసి ఇంకొక నెల మానేస్తే మనం అనుకున్న గోల్ అయితే రీచ్ కాలేము. అలాగే థర్టీ డేస్ మంత్లీ వేసుకునే వాళ్ళు థర్టీ డేస్కి అయితేనేమో five thousand five hundred and fifty rupees అవుతుందండి. అలాగే థర్టీ వన్ డేస్ కూడా ఉంటాయి కదా కొన్ని నెలలు, ఆ నెలలో five thousand seven hundred and thirty five rupees అవుతుంది. ఈ వన్ డేకి డిఫరెన్స్ ఏంటి అనేది కూడా నేను చెప్తాను మీకు. ఫైవ్ అట్లా అట్లా సిక్స్ మంత్స్ థర్టీ డేస్ ఉంటాయి, six months thirty one days ఉంటాయి కదా. థర్టీ డేస్ సిక్స్ మంత్స్ది thirty three thousand three hundred అవుతుందండి. థర్టీ వన్ డేస్ ఉండిండేటివి thirty four thousand four hundred and one four hundred and ten rupees అవుతుంది మనకు. ఇయర్లీ రెండు కలిపితే sixty seven thousand seven hundred and ten rupees, sixty seven thousand ten seven hundred and ten rupees అవుతుందండి. నేను ఈ ఇప్పుడున్న గోల్డ్ రేట్ ప్రకారం చెప్తున్నాను, ఒక తులం కోసం ఒక తులం వస్తుంది అని చెప్పేసి. అప్పటికి ఎంత పెరిగినా ఇంతకంటే పెరగదు అనుకుంటాను నేను. ఇప్పుడు సిక్స్టీ ఉంది అరౌండ్, అప్పుడు ఇంకా ఇంతకంటే ఎక్కువ పెరగదని అనుకుంటాను నేను. మీరు ఇక్కడ వన్ డే డిఫరెన్స్ చూసుకోకోకుండా నేను డైలీ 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 కాదు మంత్లీ సేమ్ అమౌంట్ ఈ amount five thousand five hundred and fifty rupees వేస్తాను అనుకుంటే మీకు last end of the year వచ్చేసి sixty six thousand six hundred వస్తుందండి. చూసుకోండి ఇక్కడ sixty six thousand six hundred వస్తుంది. నేను ఆ వన్ డే కూడా గుర్తు పెట్టుకొని వేసుకుంటాను అనుకుంటే ఇక్కడ sixty seven thousand seven hundred and ten rupees వస్తుందన్నమాట. మీకు డిఫరెన్స్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. ఈ లెవెన్ హండ్రెడ్ రూపీస్ మనకు ఏ మేకింగ్ ఛార్జెస్ వాటికో దేనికైనా యూజ్ అవుతుంది. సో గుర్తు పెట్టుకొని వేసుకుంటాము అనే వాళ్ళేమో ఈ ఈ అమౌంట్ కలెక్ట్ చూడగలుగుతారు లాస్ట్లో. లేదు మాకు ఆ వన్ వన్ డేతో ఏం లెక్క ఉందిలేండి నేను ఫైనల్గా వేసుకుంటాము అనేవాళ్ళు monthly five thousand five hundred and fifty rupees మీరు వేసుకుంటే ఈ అమౌంట్ చూడగలుగుతారనమాట. Sixty six thousand six hundred rupees చూస్తారు. ఇలా ప్లాన్ చేసుకోండి. లేదు మేము మంత్లీ వేసుకోలేము అనేవాళ్ళు వీక్లీ ఉంది కదా, వీక్లీ అయినా వేసుకోండి. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ వేసుకుంటే మీరు ఇంకొంచెం అటు ఇటు ఇంకొక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎక్కువ చూడొచ్చు అనుకుంటాను. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఏం కాదు ఎక్కువ చూసేది, అటు ఇటు ఒక two hundred rupees, two hundred రూపీసా twelve five sixty sixty rupees extra అంతే, ఏం పెద్ద తేడా ఉండదు. థర్టీన్ హండ్రెడ్ వేసుకోండి. మళ్ళీ చేంజ్ కోసం ఏం వెతుక్కుంటారని చెప్తున్నాను అంతే. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ వేసుకుంటే మీరు సేమ్ అమౌంటే చూస్తారు. Daily one eighty five rupees ఖచ్చితంగా వేసుకోండి. ఇవి మనకు తెలియకోకుండానే వేసుకుంటాం కదా, ఒకరోజు ముందే అరేంజ్ చేసి పెట్టుకోండి అమౌంట్. రేపు వేసుకుంటున్నామా, ఈరోజు ఈవినింగే అమౌంట్ సెట్ చేసి పెట్టుకోండి. మీరు కంపల్సరీ వేసుకోండి. ఒక డబ్బాలో కానీ గల్లబుడ్లు తీసుకోండి మట్టివి. అవైతే మనము చాలామంది ఎక్కడ ప్రాబ్లం ఫేస్ అవుతుందంటే కొంచెం అమౌంట్ కలెక్ట్ అయిన తర్వాత మనం డబ్బాల్లో కానీ వేటిలోనైనా వేసి పెట్టుకుంటే అవసరం వచ్చినప్పుడు చెయ్యి వాటి దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు ఉన్నాయి కదా తీసేసుకుందాము, తర్వాత అవసరం వచ్చినప్పుడు మన దగ్గర ఉన్నప్పుడు మళ్ళీ కలుపుకుందాంలే అనుకుంటాము. అలా చేయకూడదు. సేవింగ్స్లో ఎప్పుడు ఏ ఒక పర్పస్ కోసం పెట్టుకున్న అమౌంట్ పర్పస్ కోసమే పెట్టుకోవాలి, ఎప్పుడు బ్రేక్ చేయకూడదు మధ్యలో. అలా చేయగలిగితేనే మనం ఒక certain amount bulk amount year ఎండింగ్లో చూస్తామన్నమాట. మీరు ఒక గల్లా బుడ్డిలో వేసుకొని పెట్టుకోండి, అప్పుడైతే అది బ్రేక్ చేయలేం కదా. ఏ మంత్లో స్టార్ట్ చేస్తారో ఆ మంత్, ఇప్పుడు జనవరిలో స్టార్ట్ చేస్తారనుకోండి మీరు, నేను చూపిస్తాను మళ్ళీ. జనవరిలో స్టార్ట్ చేస్తారనుకోండి, ఇట్లా రాసి పెట్టుకోండి. జనవరిలో స్టార్ట్ చేస్తారు మీరు, వేసేసారు ఫస్ట్, వేసేసారు వేసినాక ఓకే అయిపోయింది, ఇట్లా రాసుకోండి. అట్లా జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, మీకు మొత్తం చూపిస్తాను. July, August, September, October, November, December, ఇలా ఇలా రాసి పెట్టుకోండి. అయిపోయింది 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 అయిపోయింది. అంటే వేసుకున్న తర్వాత ఓకే అని పెట్టుకోండి. నేనేదో కంటిన్యూ చేస్తున్నాను, ఓకే డన్ అన్నట్టు. ఓకే ఈ మంత్ అయిపోయింది, వేసేసుకున్నాం మనం, ఓకే అని పెట్టుకోండి. ఇట్లా రాసి పెట్టుకోండి, గుర్తుంటుంది మీకు ఏ నెలలో వేసుకున్నాం అనేది. ఇలా వేసుకొని పెట్టుకోండి. ఎండ్ ఆఫ్ the year మనం జనవరిలో స్టార్ట్ చేసాము, డిసెంబర్లో ఎండ్ చేస్తున్నాము. ఇక్కడ మనకు బల్క్ అమౌంట్ కనిపిస్తుంది. ఎంత కనిపిస్తుంది? Sixty six thousand six hundred to sixty seven thousand seven hundred and ten rupees. ఈ అమౌంట్ మీరు చూడగలుగుతారు. ఇది అండి నేను వేసుకున్న ప్లాన్. ఇది ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నేనైతే మంత్లీ స్కీమ్ మంత్లీ వేసుకుంటాను నేను. సో నాతో పాటు నేను మా ఫిబ్రవరిలో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఫిబ్రవరిలో స్టార్ట్ చేసేటప్పుడు మళ్ళీ చెప్తాను, ఏదైనా వీడియోలో నేను చేస్తున్నాను అని చెప్పేసి చెప్తాను. నాతో పాటు ఎవరైనా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు నాకు కామెంట్ చేయండి. నేను ఎవ్రీ మంత్ నేను వేసినప్పుడు మీకు ఒకసారి రిమైండ్ చేస్తాను అనమాట. ఎన్నో పనుల్లో మర్చిపోతుండొచ్చు కదా, నేను వేసేటప్పుడు మీకు ఒకసారి రిమైండ్ చేస్తాను కంపల్సరీగా వీడియోస్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మేము చేస్తాము అనేవాళ్ళు మంత్లీ స్కీమ్ అండి. నేను మంత్లీ చేస్తున్నాను కాబట్టి నేను వేసేటప్పుడు గుర్తు చేసుకొని మరీ మీకు గుర్తు చేస్తాను. వీక్లీ డైలీ చేసుకునే వాళ్ళు మీరు కంపల్సరీగా మీరే గుర్తు పెట్టుకొని మరీ వేసుకోండి. లేదా రిమైండర్స్ ఉంటాయి కదా మనకు, ఫోన్లో రిమైండర్స్ ఉంటాయి కదా, అట్లా పెట్టుకోండి అనమాట. వీక్లీ వన్స్ వేసుకోవాలి, ఈరోజు వేసుకుంటాము, మళ్ళీ నెక్స్ట్ ఇదే రోజు నాకు రిమైండ్ చేయి డబ్బులు వేసుకోవాలి అని చెప్పేసి రిమైండర్స్ పెట్టుకోండి. అలా పెట్టుకొని చేసుకొని నెక్స్ట్ ఇయర్ నేను నేను అమౌంట్ చూపిస్తాను మీకు. అలా నాతో పాటు ఎంతమంది చేస్తారో ఒకసారి కామెంట్ చూసుకో చూద్దాం మనం నెక్స్ట్ ఇయర్. ఈ ఇయర్ అయితే ఫస్ట్ టైం నేను ఇట్లా స్కీమ్ స్టార్ట్ చేయడము. నాతో పాటు మీరు సేవ్ చేసుకోండి. నెక్స్ట్ ఇయర్ ఒక మంచి అమౌంట్తో చూద్దాము. ఇంతేనండి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.